రసీదు తప్పితే మసీదు తప్పదన్నది తెలంగాణలో నానుడి. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే చివరికి దేవుడిపై ఒట్టేయడం గ్రామీణ ప్రాంతాల్లో పరపాటి. ప్రస్తుతం మన ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి కూడా ఇదే బాటలో పయనిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రెండు లక్షల లోపున్న వ్యవసాయ రుణాలను వంద రోజుల్లోగా మాఫీ చేస్తామని ఆ పార్టీ తన మేనిఫెస్టోలో లిఖితపూర్వకంగా హామీ ఇచ్చింది. టీపీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ సైతం నిరుడు డిసెంబర్ తొమ్మిదిన ఎన్నికల ప్రచార వేదికపై నుంచి ఇదే మాట ఇచ్చారు. చివరికి వారు ఆశించినట్టుగానే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సీఎంగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. కానీ వ్యవసాయ రుణాల మాఫీకి ఆయన విధించిన వంద గడువు ఎప్పుడో ముగిసినా అధికార పీఠమెక్కి ఐదు నెలలు కావస్తున్నా ఆ హామీకి దిక్కు లేకుండా పోయింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని రైతులు తీవ్రంగా మండిపడుతున్నారు. తమకిచ్చిన మాట ఏమైందని ఆ పార్టీ ప్రజా ప్రతినిధులు, నాయకులను అడుగడుగునా నిలదీస్తున్నారు. మరోవైపు ఆరు గ్యారంటీలను ఎప్పుడు నెరవేరుస్తామని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది త్వరలో జరగనున్న పార్లమెంటు ఎన్నికలపై ప్రభావం చూపితే తన ముఖ్యమంత్రి కుర్చీ కిందికి నీళ్లు వస్తాయన్న భయంతో రేవంత్ వణికిపోతున్నారు. అందుకే ఇప్పుడు ఆయన ఎక్కడికెళ్లినా ఆగస్టు పదిహేనులోగా రైతు రుణాలను మాఫీ చేస్తానంటూ దేవుళ్లపై ఓట్లు వేస్తున్నారు. ఈసారికి తనను నమ్మాలంటూ జనాన్ని వేడుకుంటున్నారు.
నిన్న నేను నిన్న మొన్న మాట ఇచ్చిన పంద్రా ఆగస్టు లోపల తప్పకుండా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత నాది. సేవలాల్ సాక్షిగా, బావోజీ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల నేను మీ రైతు రుణమాఫీ చేస్తాను. హరీష్ రావు అంటున్నాడు నిన్న, చేయకపోతే రాజీనామా చేస్తావా అని. నేను హరీష్ రావుకు సూటిగా కేసీఆర్ సవాలు విసురుతున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ నేను చేస్తా, నేను రుణమాఫీ చేస్తే నీ పార్టీని నువ్వు రద్దు చేసుకుంటావా, సవాళ్ళను స్వీకరించు. పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తా. అక్కడి సూర్యుడు ఇక్కడ మొరిచిన, భూమి ఆకాశాలు తలకిందులైనా, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఊరేసుకొని సచ్చిన పంద్రా ఆగస్టు లోపల.
రెఫరెండం ఏమైంది? పార్లమెంటు ఎన్నికలు తమ వంద రోజుల్లో పాలనకు రెఫరెండం అని సీఎం రేవంత్ తన ప్రచార సభలతో పాటుగా ప్రెస్ మీట్లో ఇప్పటికే పలుమార్లు ప్రకటించారు. పలువురు మంత్రులు సైతం తమ ఎన్నికల ప్రచార సభల్లో ఇదే మాట చెబుతూ రాష్ట్రంలో కనీసం పద్నాలుగు లోక్సభ సీట్లు గెలిచి తీరుతామన్న ధీమాను వ్యక్తం చేస్తూ వచ్చారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్కు ఏమాత్రం విజయ అవకాశాలు లేవంటూ ఆ పార్టీ ఎన్నికల వ్యూహకర్త సునీల్ కనుగోలు తాజా పరిస్థితిని ఇటీవల అధిష్టానానికి నివేదించినట్టు సమాచారం. దీంతో కంగుతిన్న కాంగ్రెస్ పెద్దలు తమ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను హుటాహుటీన హైదరాబాద్కు పంపారు. ఆ వెంటనే ఆయన సీఎం రేవంత్, మంత్రులు, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తదితరులతో అత్యవసర సమావేశాన్ని నిర్వహించి ఫ్లాష్ సర్వే నివేదికను వారి వ్యవధిలోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత నెలకొంది. ముఖ్యంగా రైతు భరోసా, రుణమాఫీ అమలు చేయకపోవడంపై అన్నదాతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారన్న విషయాన్ని రాష్ట్ర నాయకత్వానికి వేణుగోపాల్ వివరించి తెలంగాణలో కాంగ్రెస్కు మెజార్టీ లోక్సభ సీట్లు లభించే పరిస్థితి లేదని చెప్పినట్టు వినికిడి. అందుకే రెఫరెండంపై సీఎం రేవంత్ ఎప్పుడూ ఇక్కడ నోరు మెదపడం లేదని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. సానుభూతి కోసం పాకులాట. ప్రస్తుతం సీఎం రేవంత్ ఓవైపు ఆగస్టు పదిహేనులోగా వ్యవసాయ రుణాలను మాఫీ చేస్తామని దేవుళ్లపై ఒట్టేసి చెబుతూనే మరోవైపు ప్రజల నుంచి సానుభూతి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆయన రైతు బిడ్డ సీఎం కావద్దా, పేదోడి బిడ్డ సీఎం కాకూడదా, మా ప్రభుత్వం పడిపోతుందా, మా ప్రభుత్వమే ఎందుకు పడిపోవాలి, కేంద్రంలో పదేళ్ల నుంచి కొనసాగుతున్న నరేంద్ర మోదీ ప్రభుత్వం పడిపోతుందని ఎందుకు అనడం లేదు, నేను సీఎంగా ఉంటే ఓర్వలేకపోతున్నారా అని ప్రశ్నిస్తున్నారన్న విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. పదే పదే పాలమూరుకు ఉరుకులు సీఎం రేవంత్ రెడ్డికి ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్లో పార్టీ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గెలుపు అగ్ని పరీక్షగా మారింది. అక్కడ ఫలితం అటు ఇటైతే తన సీఎం సీటుకే ఎసరు వస్తుందని రేవంత్ భయపడుతున్నారు. అందుకే మహబూబ్ నగర్లో వంశీచందర్ను ఓడించడం ద్వారా రాజకీయంగా తనను దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతుందని పదే పదే బహిరంగ సభల్లోనే ఆరోపిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు రాష్ట్ర కాంగ్రెస్లోనే తన ప్రత్యర్థులకు అస్త్రంగా మారుతున్నాయన్న భయంతో పదే పదే మహబూబ్ నగర్ జిల్లాకు వెళ్లి వంశీచందర్ను గెలిపించకపోతే తన పరువు పోతుందని వాపోతున్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను ప్రకటించిన తర్వాత రేవంత్ ఇలా ఇప్పటికే ఐదు సార్లు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటించడం గమనార్హం. భద్రాద్రి రాముడి సాక్షిగా నా తెలంగాణ రైతు సోదరులకు భద్రాద్రి రాముడి సాక్షిగా మంత్రి తుమ్మల సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రాగస్టులోపు రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసి రుణం తీర్చుకుంటా, బరాబర్ ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి వడ్లు కొంటాం. మా వంద రోజుల పాలన చూడండి, మేం అసలు చేసిన పథకాలు చూసి పద్నాలుగు లోక్సభ స్థానాల్లో గెలిపించండి. ఈ నెల పంతొమ్మిదిన మహబూబాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఎన్ని అవతారాలు ఎదురైనా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఆగస్టు పదిహేనులోపు రాష్ట్రంలోని రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. ఈ నెల ఇరవై ఒకటిన భువనగిరిలో సీఎం రేవంత్ రెడ్డి. మేడారం రామప్ప వేయి స్తంభాల గుడి సాక్షిగా, రామప్ప సాక్షిగా, మేడారం సమ్మక్క సారక్క సాక్షిగా, వేయి స్తంభాల గుడి సాక్షిగా ఆగస్టు పదిహేనులోగా రైతులకు పంట రుణమాఫీ చేస్తున్నాను. ఆగస్టు పదిహేను కల్లా రుణమాఫీ చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాల్ విసిరారు. నేను కూడా ఈ వేదికపై నుంచి హరీష్ రావుకు చెబుతున్నా, ఆగస్టు పదిహేనున నీ రాజీనామా పత్రం జేబులో పెట్టుకుని సిద్ధంగా ఉండు. ఈ నెల ఇరవై నాలుగున వరంగల్లో సీఎం రేవంత్. మెదక్ చర్చి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా, మెదక్ చర్చి ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నాను. ఆగస్టు పదిహేనులోగా పంట రుణమాఫీ చేసే బాధ్యత నాది. వచ్చే పంట సీజన్లో ధాన్యానికి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చి కొనే పూచీ కూడా నాదే. ఈ నెల ఇరవైన మెదక్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.